ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బార్ అసోసియేషన్లో కుల దురహంకారం దళిత న్యాయవాదుల మనోభావాలను దెబ్బతీసింది హైకోర్టులో దళిత న్యాయవాది మీద ప్రభుత్వానికి సంబంధించిన న్యాయవాది గుంజపల్లి సుబ్బారావు దుర్భాషలాడడం దౌర్జన్యం చేయడం దాడి చేయడం కలకలం రేపింది ఖండించండి గింజుబోలు సుబ్బారావు గారు వైఖరిని ఖండించండి తోడి న్యాయవాదుల పట్ల సుబ్బారావు గారు వైఖరిని ఖండించండి గింజుబోలు సుబ్బారావు గారి యొక్క వైఖరిని తోటి న్యాయవాదులపై గింజుపల్లి సుబ్బారావు గారి యొక్క వైఖరిని తోటి న్యాయవాదులపై గింజుపల్లి సుబ్బారావు గారి యొక్క వైఖరిని ఖండించండి తోటి న్యాయవాదులపై గింజుపల్లి సుబ్బారావు గారు ఈ అంశంపై ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోని దళిత న్యాయవాదులు మూకుమ్మడిగా నిరసన తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందు ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు అంతేకాకుండా బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అడ్వకేట్ జనరల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తదితరులకు దళిత న్యాయవాదులంతా ఫిర్యాదు చేశారు దళిత అడ్వకేట్లు అందరూ కూడా ఈ దుర్ఘటనని తీవ్రంగా ఖండిస్తున్నారు పాలెడ్డి మహేశ్వరరావు అండి హైకోర్టు న్యాయవాదిని ఇదైతే శుక్రవారం రవి అనే మా సహచర న్యాయవాది కాల్ మీద కాలు వేసుకుని కూర్చున్నాడనే ఒక చిన్న కారణంతో నా ముందు కాల్ మీద కాలు వేసుకుని కూర్చునేవాడివా అనే ఒకే ఒక్క దురహంకారంతో అతను సామాజిక వర్గం షెడ్యూల్ క్యాస్ట్ కులానికి చెందినవాడు కావడంతో ఆయన ముందు కాల్ మీద కాలు వేసుకుని కూర్చోవడం ఆయనకు నచ్చలేదేమో ఇంకా ఆయన పంతొమ్మిది వందల నలభైకి ఉన్నట్టున్నాడు ఆ న్యాయవాది గింజపల్లి సుబ్బారావు గారు చాలా దురహంకారంగా రే కాల్ మీద కాల్ తీ అంటాం నేను ఎలా కూర్చోవాలో కూడా ఆయన డిక్టేట్ టర్మ్స్ డిక్టేట్ చేయడం అనేది చాలా దుర్మార్గమైన విషయం ఆయన అలా అనడంతో ఆయన ఫీల్ అయిపోయి రవి మీ నేను ఎలా కూర్చుంటే మీకెందుకు మీరు అలా అనడం తప్పనంటే అతను దుర్భాషలాడి అతన్ని దాడి చేయడానికి ప్రయత్నిస్తే అతను అడ్డుకోపోయిన సహచార న్యాయవాదులు దుర్గారావు సంజయ్ల మీద కూడా దాడికి ప్రయత్నించారు ఇదే కాకుండా అతను వెళ్ళిపోయి కొంతమంది న్యాయవాదుల్ని అతను పోస్టింగ్లు ఇప్పించుకున్న గవర్నమెంట్ లీడర్స్ని స్టాండింగ్ కౌన్సిల్స్ని కూడా వాళ్ళని వీళ్ళ మీద కుసుకొల్పించి అక్కడ దాడికి ప్రయత్నించడం అనేది చాలా దుర్మార్గమైన విషయం ఇప్పటికైనా ఆయన గుర్తించుకోవాల్సింది అవుతాయి ఆయన లాదది వచ్చాడు ఈయన లాదది స్టేషన్లోకి వచ్చాడు ఆయనేమి ఈ రాజ్యాంగంలో ఆయనేమి ఉన్నత స్థానంలో ఉంచలేదు వీళ్ళనేమి దిగువ స్థానంలో ఉంచలేదు రాజ్యాంగం అందరికీ సమానం హక్కులు ఇచ్చింది అందరూ సమానం అని చెప్తుంది అయినా కానీ ఆయన ముందు కాలేసుకొని కాళ్ళ మీద కాలేసుకొని కూర్చోవడం అనేది ఆయనకి నచ్చకోవడం అనేది చాలా దుర్మార్గం ఇటువంటి వ్యక్తులు మన బార్ స్టేషన్లో ఉండటం కూడా కరెక్ట్ కాదు దీని మీద ఖచ్చితంగా చీఫ్ జస్టిస్ గారు అలాగే బార్ కౌన్సిల్ చైర్మన్ గారు దీని మీద చర్యలు తీసుకొని అతని మీద అతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అలాగే ఈ క్యాస్ట్ డిస్క్రిమినేషన్ని తగ్గించేలాగా ఖచ్చితంగా క్యాస్ట్ సెన్సిటైజేషన్ ప్రోగ్రాము కండక్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఇక ముందు కూడా ఎవరో కూడా ఇలాంటి క్యాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ కానీ ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు ఏం కాదు ఇక్కడ అందరూ సమానమే అనే భావన వీళ్ళందరిలో చేయాలి ముందా ట్రైనింగ్ గింజుపల్లి సుబ్బారావుకి మొదటి నుంచే మొదలు పెట్టాలని చెప్పి మేము కోరుకుంటూ మేమందరం ఈ రోజు ఇక్కడ నిరసన కార్యక్రమం ఇది ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ కులహంకారం పెరిగిపోయిందని చెప్పి వాపోతున్నారు ప్రభుత్వానికి సంబంధించిన గుంజపల్లి సుబ్బారావు అనే న్యాయవాది తక్షణమే తన ప్రభుత్వం కేటాయించిన అధికారాలను విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నారు బార్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు కూడా అడ్వకేట్స్ ఇప్పుడు ఇక్కడ చట్టం ప్రకారం అందరం సమానం పైగా హైకోర్టులో ఇలాంటి దురదృష్టకర సంగతి చాలా విచారకరం చాలా ఆందోళన కాలంగా ఉన్నా కూడా అనేది మరి ఇలా చేయడం అనేది ఎంత దుర్మార్గం అంటే కులాన్ని పెట్టుకుని నువ్వు నువ్వు నా ముందు కాల్ మీద కాల్ మీద కూర్చుంటావా అని అడగడం ఎంత మరి విచారణమైన విషయం మరి ఇదంతా గ్రహించిన విషయం అతను ఆయన మీద చర్య తీసుకోవాల్సిన తీసుకోవాల్సింది మేము అందరం కొమ్మ డిమాండ్ చేస్తున్నాం తప్పు ఇది చాలా తప్పు ఇలాంటి తప్పుడు విధానాలు వచ్చినట్లయితే చాలా ముందు ముందు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఖండించాలి తోటి అడ్వికెట్ కూడా ఖండించాలి చదలవాడు రవి అనే ఒక న్యాయవాది ఒక టేబుల్ దగ్గర తన చైర్లో కూర్చొని చైర్లో కూర్చొని తన పని తను చేసుకుంటున్నాడు అయితే ఎక్కడో వేరే టేబుల్లో ఉన్నటువంటి గింజపల్లి సుబ్బారావు వచ్చేసి ఇతను కూర్చోవడం కాల్ మీద కాల్ వేసుకున్నాడని నువ్వు కాల్ మీద కాల్ వేసుకున్నాడు అనేటంత వాడివా నువ్వు కాలు పై నుంచి కాల్ తీయని చెప్పేసి అతను వచ్చేసి మాట్లాడాడు అక్కడ నుంచి ఈ చదలవాడ రవి తర్వాత మిగిలిన మన మిత్రులందరూ కూడా చేరి అసోసియేషన్లో ఎలా కూర్చోవాలని చెప్పడానికి కానీ లేకపోతే ఎలా కూర్చోవాలని చెప్పి కూర్చోవడానికి కానీ ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి అవసరం లేదనేసి వివాదాస్పద వివాదాస్పదమైంది తర్వాత అతను దాడి చే తర్వాత ఈ పరాలు ట్రెజరర్ పైన దాడి చేయడానికి వచ్చాడు కాబట్టి అతని వైఖరిని ఖండిస్తున్నాము అతని వ్యాఖ్యలను ఖండిస్తున్నాము అతని తీరు కూడా అసోసియేషన్ లో తోటి న్యాయవాదుల పట్ల ఏమీ బాగోలేదు అసోసియేషన్ లో అందరూ సమానమే అనేటటువంటి ఒక సూత్రాన్ని అతను మర్చిపోయాడు ఇది ప్రజాస్వామ్యం లాగా లేదు అతని యొక్క అడ్డా లాగా ఉంది ఈ ఖండించి ఆఫీసర్ పోస్ట్ కి వెంటనే రాజీనామా చేయమని చెప్పి కూడా కోరుతున్నాము ఏజీ గారిని కూడా డిమాండ్ చేస్తున్నాం వెంటనే ఈ పోస్ట్ నుంచి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా ట్రెజరర్ గారు చెప్పండి ఆ రోజు శుక్రవారం పదకొండున్నర పన్నెండు ఆ టైంలో చదలవాడు రవి అనేసి అడ్వకేటు జూనియర్ కౌన్సిల్ లోపల కూర్చొని కాల్ మీద కాల్ పెట్టుకున్నాడు నేను అక్కడే ఉన్నాను ఈ పక్కన పక్క టేబుల్లో గింజపల్లి సుబ్బారావు గారిని చెప్పి నువ్వు కాల్ మీద కాల్ తీరా చెప్పేసి వార్నింగ్ ఇచ్చాడు నేను నా ఇష్టమోజనాడు కూర్చుంటానని రవి అన్నాడు నా నువ్వు ఇష్టమోజనాడు కూర్చోవడమేటరా కాల్ తీయరా అని చెప్పేసి మీరు దాడికి దిగాడు నేను వెంటనే అతన్ని అడ్డుకున్నాను ఈలోపు అతని వెనకాల చదలవాడ వెనక అతని వెనకాల ఉన్న మిగతా అడ్వకేట్స్ వచ్చి అతని వెనకాలకి వెళ్ళిపోరా అయినా బూతులు తిడతాం మా మీదకి దాడికి దిగాడు మేము కూడా కట్టించాం ఎందుకు వాళ్ళు అలా చేయాలనుకుంటున్నారు మీ మీద అలా వాళ్ళకున్న దురహంకారం వల్ల మమ్మల్ని ఇట్లా ఓన్లీ ఎస్సీ అన్న యుద్ధం మీద వాళ్ళు ఎదట కూర్చోకూడదు అని వాళ్ళ ఫీలింగ్ అంటే మీరు ఎస్సీలు దళితులు అని చెప్పేసి మీ మీద ఇలాంటి చులకన భావన ఉందా అవును వాళ్ళ వాళ్ళు ఎదట మేము కూర్చోకూడదన్న ఆలోచన అవుతుంది